ఎవరిని?
పార్టీని.
తెలుగుదేశం పార్టీ పాపం అన్న నందమూరి తారక రామారావు గారు 1982లో 82 మార్చిలో మొదలుపెట్టాడు. జనవరిలో అధికారంలోకి వచ్చాడు. 9 నెలల్లో. ఈ బాబు కొడుకు ఏం చేశారంటే పూర్తిగా కుర్చీలు మడత పెట్టుకోవడం కాదు, పార్టీని మడత పెట్టేశారు. ఏ రోజన్నా మీరు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో లేకుండా పోతుందని ఊహించారా? మీడియా ఊహించారా? ఊహించలేదు కదా. ఇవాళ ఖాళీ అయిపోయిందిగా. రాజ్యసభలో టీడీపీ 0, అవునా? తెలంగాణలో 0, కనీసం పోటీ కూడా చేయలేకపోయావు. అంతకుముందు బీజేపీతో కలిసి పోటీ చేసావు 14లో, తర్వాత కాంగ్రెస్తో కలిసి పోటీ చేసావు 18లో. ఇప్పుడు టీడీపీకి తెలంగాణలో 0, రాజ్యసభలో 0, నెక్స్ట్ ఆంధ్రాలో 0. నువ్వు నీ కొడుకు మడత పెట్టుకుని నీ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు. ఇద్దరు మాజీ మంత్రులు, తర్వాత పాపం మన మంచి అమ్మాయి, ఎవరు మంచి అమ్మాయి? కానీ పాపం ఏమి చేయలేదు, నోరెప్పలేదు, మాట్లాడలేదు, బాబులు బందికాల నుంచి బయటికి రాలేదు. చేయగలిగిందా? ఇప్పుడు ఇంకోటి తెలుసా, కంచికచర్ల మరి మీ అందరికీ తెలుసో లేదో, కంచికచర్లలో మహిళా కళాశాల 20 కోట్లు పెట్టి మహిళా కళాశాల కట్టిస్తున్నారు ప్రభుత్వంతో. 20 కోట్లు సార్, 20 కోట్ల ప్రభుత్వ నిధులు తెచ్చి మహిళా కళాశాల కట్టిస్తున్నారు. ఎవరు కట్టిస్తున్నారు? బ్రదర్సే కదా. మరి సమర్థులే కాదా? ఈ నియోజకవర్గానికి వీళ్ళ అవసరం ఉందా లేదా? ఉందా లేదా? మరి మంచి అమ్మాయి అవసరం ఉందా? అసమర్థురాలు అవసరం ఉందా? మరి మనం ఓటు వృధా చేసుకోవచ్చా? తెలుగుదేశం కూడా అడుగుతున్నాను నేను. తెలుగుదేశంలో కూడా అందరూ నా ఆత్మీయులే, అందరూ నా ఆత్మీయులే. కానీ మీకు తెలుసు, గత 5 ఏళ్లలో కానీ, గత అంతకుముందు ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఈ నియోజకవర్గానికి ఆవిడ చేసిన మంచి పని ఒకటి చూపించండి. నేను మన తెలుగుదేశం అని అడుగుతున్నా. నేను ఇప్పుడు 9.5 ఏళ్ళు, దాదాపు 10 ఏళ్ళు 2 సార్లు ఎంపీగా చేశా. ఒక్క మంచి పని గత 20 ఏళ్ళు ఒకసారి దేవినేని రమణ గారు ఉన్నప్పుడు కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ వచ్చినాయి, దాంట్లో డౌట్ లేదు, మనం ఒప్పుకోవాలి నిజం. మిగతా డెవలప్మెంట్ ఏమి కూడా చేయలే. అట్లాగే తర్వాత మన కరాటే కుంకు చేస్తారు ఒక ఆయన మన మీడియాలో, ఇక్కడ మాజీ మంత్రి గారు ఎవరో మీడియాలో మాత్రమే. కానీ ఆ తర్వాత 99లో 2004లో ఆయన ఇక్కడ 99లో అనుకుంటా, 99లో గెలిచాడు నందిగామ నుంచి, అవునా?
2004లో గెలిచాడు, అవునా? మళ్ళీ ఇక్కడి నుంచి మైలవరం వెళ్ళాడు. మళ్ళీ మైలవరంలో 2014లో మంత్రి అయ్యాడు. ఒక్క పని చేశాడు అక్కడ? ఒక్క పని. పోలవరం కట్టారంటాడు, పట్టిసీమ కట్టారంటాడు, లక్షల కోట్ల రూపాయలు మరి డ్యాములు కట్టారంటాడు. కనీసం ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చాడు నందిగామ మొత్తానికి. మరి తీసుకొచ్చారు కదా మన మొండితోక బ్రదర్సు. అది సమర్థత అంటే, అది మనకి కావాల్సినటువంటి నాయకత్వం అంటే. ఇవాళ కులాలు మత ముప్పాళ్ళ గ్రామ ప్రజలందరికీ కూడా నేను చెప్తున్నా, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, వర్గాలు చూడొద్దు, పార్టీలు చూడొద్దు. సమర్థవంతమైనటువంటి వ్యక్తులకి ఈ గ్రామానికి కానీ, ఈ చందర్లపాడు మండలానికి కానీ, ఈ నందిగామ నియోజకవర్గానికి కానీ ఉపయోగపడేటువంటి వ్యక్తుల్ని మీరు ఎన్నుకోవాలని నా విజ్ఞప్తి అందరికీ కూడా. Ysrcp వాళ్ళకి చెప్తున్నా.